హాయ్, నమస్తే, అనూస్ హోమ్కి స్వాగతం. ఈరోజు paneer masala curry తయారీ విధానం చూద్దాం. దానికన్నా ముందు కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తూ ఉంటే subscribe చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. పైన ఆల్ అని వస్తుంది, ఆల్ మీద కూడా క్లిక్ చేస్తే ముందు ముందు రాబోయే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామా. ముందుగా పన్నీరు 200 గ్రామ్స్ తీసుకోవాలి. టొమాటో ఒక 3 తీసుకోవాలి, పెద్దవే. ఇవి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పోపులో మసాలా వేసుకోవాలి. జీలకర్ర, ఇలాచి, లవంగా ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టిన వేసాను. ఇవి కొంచెం వేగనివ్వాలి బాగా. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా వేగుతాయి అవి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి వేగాయి కదా, ఇప్పుడు కొంచెం మసాలా వేసేద్దాం. గరం మసాలా కొంచెం వేస్తే బాగుంటుంది. ఇంట్లో చేసిందే ఉంది, అది వేసేసాను. కొంచెం పసుపు కూడా వేసాను. ఇప్పుడు బాగా వేగాయి కదా, ఇప్పుడు కొంచెం కారమును జీరా పౌడర్ వేసుకోవాలి. కారం మనకి టేస్ట్కి తగినంత వేసుకోవాలి, తినగలిగినంత. కారం ఒక్కొక్కళ్ళు కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదా, అందుకే అలా చెప్పాను. ఇప్పుడు టమాటో ప్యూరీ ఉంది కదా, అది వేసేయాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే మెత్త పేస్ట్ లాగా వస్తుంది కదా, అది వేసేసాను. ఇది కొంచెం ఉడికాక అప్పుడు పన్నీరు కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇలా నీరు పోయింది కదా, టమాటోలో ఉన్న నీరు కొంచెం తగ్గితే టమాటో పచ్చిదనం అనేది పోతుంది. paneer masala curry ఇలా చేసామంటే బయట రెస్టారెంట్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. కాస్త కలుపుతూ ఉండాలి. కొంచెం ఒక హాఫ్ గ్లాసు చిన్న గ్లాస్కి వాటర్ పోయాలి. సాల్ట్ అది సరిపోయిందేమో చూసుకొని వేసుకుంటే సరిపోద్ది. మనం ఫస్ట్ వేసింది సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలి.
ఈ పన్నీర్ ముక్కలు కొంచెం పసుపును ముందుగానే కారం సాల్ట్ కలిపి పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచితే పక్కన కలిపి పెట్టి బాగా పడుతుంది, బాగుంటుంది. అవి వేసాను. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్కి ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఉప్పు, పసుపు, కారం వేసి కలిపి పెడితే బాగా పడుతుంది ముక్కలకి, బాగుంటాయి ముక్కలు, పన్నీర్ ముక్కలు. కొంచెం కలిపి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికిందని చూద్దాము. ఉడికింది కదా, ఆయిల్ పైకి వచ్చిందంటే కూర రెడీ అయినట్టే. ఏ కూరకైనా కానీ ఆయిల్ అలా పైకి వస్తే ఉడికినట్లే అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, జీరా రైస్లోకి బాగుంటుంది. Ready paneer masala curry ready. చిన్న చిట్కా చెప్తాను. అప్పడాలు, వడియాలు వంటి వాటిని మెత్తపడకుండా ఉండాలంటే వాటిని పెట్టే బాక్స్లో కనుక ఇంగు కానీ మెంతులు కానీ వేసి వాటిపైన ఒక టిష్యూ వేసి ఆ పైన అప్పడాలు పెడితే పాడైపోకుండా ఉంటాయి. విన్నారుగా, చూశారుగా. మరి like, share and subscribe. Thank you for watching. Bye bye.